ప్రముఖ బ్యాంకింగ్ రంగ సంస్థ Institute of Banking Personnel Selection good news చెప్పింది. కస్టమర్ సర్వీస్ అసోసియేషన్ పోస్టు కోసం IBPS clerk పరీక్షను నిర్వహించనుంది. ఈ మేరకు అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 11 పిఎస్బిలలో మొత్తం 10,277 ఖాళీలను భర్తీ చేయనున్నారు. దీనికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 1 నుంచి ఆగస్టు 21వ తేదీ వరకు కొనసాగనుంది. కాబట్టి ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ www.ibps.in ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇక ముఖ్యమైన తేదీలు, వివరాలు: ఆగస్టు 1 నుంచి ఆగస్టు 21 తేదీ వరకు దరఖాస్తులు. ఇక ఫ్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ సెప్టెంబర్లో ఉంటుంది. అడ్మిట్ కార్డ్ సెప్టెంబర్లో ఉంటుంది. ఇక అక్టోబర్ 4, 5, 11వ తేదీన ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. ఇక నవంబర్ 29న మెయిన్ ఎగ్జామ్స్ ఉంటుంది. ఇక మార్చి 2026లో ప్రొవిజనల్ అలాట్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్హత వచ్చేసరికి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఏదైనా విభాగంలో డిగ్రీ, గ్రాడ్యుయేషన్, కేంద్ర ప్రభుత్వం గుర్తించిన సమానమైన అర్హత సాధించి ఉండాలి. వయోపరిమితి వచ్చేసరికి ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు వయసు 20 ఏళ్ల నుంచి 28 ఏళ్ల మధ్యలో ఉండాలి. కేటగిరీ వారికి వయోపరిమితిలో సడలింపు కూడా ఉంటుంది. ఇక దరఖాస్తు రుసుము జనరల్ అభ్యర్థులకు 850, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు 175 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఎంపిక విధానం: ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్ పరీక్ష, భాషా నైపుణ్య పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటాయి. ఇక వేతన వివరాలు: ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు 24,050 రూపాయలు జీతం ఇస్తారు. అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you.